శ్రీమద్భాగవతం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో పుత్రేతి విరహకాతరాజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తతో జయం శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుడు పరీక్షిణరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర విదురుడు మైత్రేయునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ మైత్రేయ నువ్వు చెప్పిన తర్వాత నా సంశయాలన్నీ తీరిపోయినాయి జీవులను ప్రకృతిని నివాసస్థానముగా చేసుకొని పరమాత్మ ఉంటాడు అని నీ ఉపదేశం వల్ల తెలిసింది ఓ మైత్రేయ పరమాత్మ ఈ విశ్వమంతటా లోపల వెలుపల వ్యాపించి ఉంటాడని అర్థమయ్యింది అయితే భగవానుడు వ్యాపించి ఉండనటువంటి వస్తువే లేదు ఈ విశ్వములో అని కూడా నీ ఉపదేశం వల్ల నాకు తెలిసింది ఓ మైత్రేయ పరమాత్మ లేని వస్తువు ఉంది అని అనుకోవటం ఒక భ్రాంతి ఈ విషయం అంటే భగవానుడు అంతటా లోపల వెలుపల వ్యాపించి ఉంటాడని స్పష్టముగా తెలిసినటువంటి వారికి దేహమే ఆత్మ అనే భ్రాంతి కూడా కలగదు అని అర్థమయ్యింది హో మైత్రేయ్చూఢతమోలోకే బుద్ధే పరంగత కొంతమంది ఉన్నారు మూఢులు తమను తామే నియమించుకోగలము అనుకునేటటువంటి వారు ఉన్నారు తామే స్వతంత్రులము అని అనుకునేటటువంటి వారు ఉన్నారు దేహమే తాము అని అనుకునేటటువంటి వారు ఉన్నారు వీరంతా మూఢులే అని అర్థమయ్యింది ఇంకా కొందరైతే అసలు శరీరము కంటే వేరొకటి లేదు అని అంటారు వారు పూర్తిగా మూఢులే అని అర్థమవుతోంది ఓ మైత్రేయ భగవత భగవతకూటస్థస్ మధుద్విష సత్పురుషుల సహవాసం వలన ఆచార్య సమాశ్రయణం వలన శరీరము ఆత్మ ఈ రెండు వేరు అనేటటువంటి భావము స్పష్టముగా గోచరిస్తుంది ఆచార్య సమాశ్రయణం వల్ల శరీరమే ఆత్మ అనేటటువంటి భ్రాంతి తొలగిపోతుంది ఆచార్య సమాశ్రయణం వలన భగవంతుని యొక్క యందు అనురాగం ఏర్పడుతుంది ఓ మైత్రేయ ఆచార్య సేవ కూడా ఎంతో తపస్సు చేస్తే కాని లభించదు ఎత్ర ఉపగీయతే నిత్యం దేవదేవో జనార్దన ఆచార్యులు దేవదేవుడిని కీర్తిస్తూ ఉంటారు మనము వారిని సేవించటం వలన మనము కూడా భగవాను భక్తితో సేవించేటటువంటి అవకాశం కలుగుతుంది మనము ఆచార్యులను ఆశ్రయించి ఉండటం వలన భగవాను యొక్క దివ్యమైనటువంటి కథారవిందములను ఆచార్యుల ద్వారా వింటూ భగవంతుని మీద భక్తిని పెంచుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది అంటూ విదురుడు మైత్రేయునితో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ